ఆ యొక్క శౌనకాది ఋషులందరూ కూడా సూత మహాముని మళ్ళీ అడుగుతున్నారు, ఓ సూత మహానుభావ, ఇంతవరకు మాకు వ్రతం చేసే విధి విధానం అంతా కూడా తెలిపారు. ఈ వ్రతాన్ని ఇంకా ఎవరైనా ఆచరణ చేశారా? ఇంతకుముందు ఎవరైనా కూడా ఈ వ్రతాన్ని చేసిన వాళ్ళు ఉన్నారా? ఉంటే వాళ్ళ కథ కూడా మాకు తెలియజేయండి. ఎప్పుడు కూడా మంచి విషయాన్ని అడుగుతూ ఉంటే సమయం అనేది ఎప్పుడు కనబడదు. ఆ యొక్క సమయం అనేది మనకు తోచదు, ఆ యొక్క భగవంతుల్లో లీనమై ఉంటే ఎప్పుడు కూడా మనం. ఆ విధంగా ఈ యొక్క శౌనకాది ఋషులందరూ కూడా ఆ యొక్క సూత మహాముని అడగగా సూత మహాముని మళ్ళీ చెప్తూ ఉన్నాడు. పూర్వము ఉల్కాముఖుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ఆ రాజుకు విశేషమైన రాజ్య సంపద, అష్టైశ్వర్యాలు అన్నీ ఉన్నప్పటికీ కూడా ఆ రాజుకు సంతానం లేదు. ఆ సంతానాన్ని పొందాలి అని చెప్పి భద్రతీర నదీ తీరంలో భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని అత్యంత వైభవంగా ఆచరణ చేస్తూ ఉన్నాడు ఆ యొక్క మహారాజు ఉల్కాముఖుడు. ఆ విధంగా నదీ తీరంలో చేస్తూ ఉండగా ఒక వైశ్యుడు పడవ నిండా వస్తు సామాగ్రి నింపుకొని అదే మార్గంలో పోతూ చూశాడు. ఇక్కడ ఏదో ఒక పూజా కార్యక్రమం జరుగుతుంది, మనం కూడా వెళ్ళి ఈ యొక్క పూజలో పాల్గొనాలి అని చెప్పి ఆ యొక్క పడవను నది ఒడ్డుకు తీసుకుని వచ్చి అక్కడ ఉంచి ఆ పూజా స్థలానికి వెళ్ళి వ్రతము పూర్తి అగునంత వరకు అక్కడే ఉండి ఆ రాజును అడుగుతాడు, ఓ రాజా, మీరు చేస్తున్న వ్రతమేమి? ఈ వ్రతాన్ని ఎందుకు చేస్తున్నారు అని అడుగగా అప్పుడు ఆ ఉల్కాముఖుడు చెప్తున్నాడు, నాకు రాజ్య సంపదలు అన్నీ ఉన్నప్పటికీ కూడా నాకు సంతానం లేదు, కావున నేను సంతానాన్ని పొందాలి అని చెప్పి రమాసమేతంగా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తున్నాను అని చెప్పి ఆ వైశ్యుడు చెప్పడం జరుగుతుంది. ఆ వైశ్యుడు తన మనస్సులో అనుకుంటాడు, నాకు కూడా సంతానం లేదు కదా, నేను కూడా వ్రతాన్ని ఆచరించి సంతానాన్ని పొందుతాను అని తన మనస్సులో అనుకుని వ్యాపారం అంతా కూడా పూర్తి చేసుకుని మళ్ళీ తన ఇంటికి వెళ్ళి తన భార్య అయిన లీలావతికి చెప్తాడు, మనకు సంతానము కలిగితే తప్పక సత్యనారాయణ వ్రతం ఆచరిద్దాము అని చెప్పి ఇద్దరు కూడా ప్రతిజ్ఞ చేయడం జరుగుతుంది. సత్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం చేత లీలావతి గర్భవతి అయి పదియవ మాసంలో ఒక కుమార్తెను కంటుంది. ఆ కుమార్తెకు కళావతి అని పేరు పెట్టడం జరుగుతుంది. ఆ కళావతి శుక్లపక్షంలో చంద్రుడు ఏ విధంగా అయితే రోజు రోజుకు వృద్ధి చెందుతూ ఉంటాడో అదే విధంగా కళావతి కూడా వృద్ధి చెందుతూ ఉంది. అప్పుడు లీలావతి భర్తను అడుగుతుంది, నాథ, మనకు సంతానము కలిగితే వ్రతం చేస్తామని చెప్పి ప్రతిజ్ఞ చేశాం కదా, మనకు సంతానం కలిగింది, కావున ఇక వ్రతం ఆచరిద్దాము అని చెప్పగా అప్పుడు అతను చెప్తున్నాడు, మనకు కలిగింది స్త్రీ సంతానమే కదా, ఎలాగో వివాహం చెయ్యాలి కదా అని చెప్పి ఆ వైశ్యుడు అనేక విధాలుగా ఆమెకు నచ్చ చెప్తూ ఉన్నాడు. స్త్రీ అనేది చాలా విశేషంగా చెప్పబడుతుంది మనకు శాస్త్రాలంతా కూడా. మామూలుగా అందరూ కూడా అబ్బాయి పుట్టాలని కోరుకుంటూ ఉంటారు, ఎందుకు? పున్నామ నరకాన్ని తప్పిస్తాడు అని. అబ్బాయి పుడితే ఒక తరం మాత్రమే తరిస్తుంది. అదే స్త్రీని మనం కన్యాదానం త్రికరణ శుద్ధిగా చేయగలిగితే దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం, ఇటు పది తరాలు అటు పది తరాలు వాళ్ళతో కలుపుకొని ఇరవై ఒక్క తరాలు ఉద్ధరిస్తుంది ఈ యొక్క కన్యాదాన ఫలితము అనేది. అటువంటిది అతను చెప్తున్నాడు, మనకు పుట్టింది స్త్రీ సంతానమే కదా, ఎలాగో వివాహం చేయాలి కదా, అప్పుడు చేద్దాంలే అనేసి ఆమె భార్య నీలావతికి ఏదో సర్ది చెప్పి మళ్ళీ వ్యాపారం చేసుకుంటూ కాలం గడిచిపోతూ ఉంది. కొంతకాలానికి ఆ యొక్క కళావతికి పెళ్లి వయస్సు రాగానే ఒక విశేషమైన తెలివిగల, అంతేకాకుండా యోగ్యమైన వాణ్ణి వెతికి తీసుకుని వచ్చి ఆ యొక్క కళావతికి పెండ్లి చేస్తాడు ఆ వైశ్యుడు. తర్వాత ఎప్పుడు కూడా ఆ వైశ్యుడు మాత్రమే వ్యాపారం చేసుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు తనకు కూతురికి పెళ్ళయింది, అల్లుడొచ్చాడు. వ్యాపారంలో తనకంటే బహు నిపుణుడు అల్లుడు. కావున వాళ్ళిద్దరూ కలిసి వ్యాపారం చేయడం మొదలుపెట్టారు. వాళ్ళిద్దరూ కూడా ఒకనాడు ఈ యొక్క చంద్రకేతు పరిపాలించే రాజ్యం రత్నసానపురము అనే రాజ్యానికి వ్యాపారానికే వెళ్తారు. ఆ రాజ్యాన్ని ఈ యొక్క చంద్రకేతు అనే మహారాజు పాలిస్తూ ఉంటాడు. ఆ ఇద్దరు వైశ్యులు కూడా ఆ రాజ్యానికి వెళ్ళి పగులంతా కూడా వ్యాపారం చేసుకోవడము, వచ్చిన ధనాన్ని భద్రపరుచుకుని ఆ యొక్క పడవలో నిద్రించడము, ఆ విధంగా జరుగుతుంది. ఇప్పుడు సత్యనారాయణ స్వామి అనుకుంటారు, ఇతనికి సంతానం కలిగితే వ్రతం చేస్తా అన్నాడు, చేయలేదు. అమ్మాయి యొక్క వివాహ కాలంలో వ్రతం చేస్తా అన్నాడు, ఆ యొక్క హడావిడిలో ఉండి అసలు ఆ వ్రత విషయాన్నే మర్చిపోయాడు ఆ వైశ్యుడు. కావున వ్రతము యొక్క మాహాత్మ్యము తెలియజేయాలి అని చెప్పి సత్యనారాయణ స్వామి వాళ్ళను శపించడం జరుగుతుంది. వీరికి దారుణమైన కఠిన దుఃఖములు కలుగుగాక అని శపించడం జరుగుతుంది. ఆ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క మాయ చేత ఇద్దరు మాయా దొంగలు ఆ యొక్క రాజుగారి ధనాగారంలో కొంత ధనాన్ని అపహరించుకుని భటులు చూస్తూ ఉండగా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ యొక్క ధనాన్ని పడుకుని ఉన్న వైశ్యుల వద్ద పారవేసి ఆ ఇద్దరు కూడా మాయమైపోవడం జరుగుతుంది. ఆ భటులు వెంబడించి వచ్చేసరికి ఆ దొంగలేమో మాయమైపోయారు, ధనంతో కూడా ఇద్దరు వైశ్యులు కనపడుతున్నారు. కావున వీళ్ళిద్దరే దొంగతనం చేసి ఉంటారు అని చెప్పి నిశ్చయించుకుని ఆ ఇద్దరిని కూడా రాజు వద్ద ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఆ చంద్రకేతు మహారాజు ధనంతో కూడా దొంగలు కనబడుతున్నారు, ఇంకా విచారణ ఎందుకు, అవసరమే లేదు, వీళ్ళిద్దరే దొంగలు అని చెప్పి నిశ్చయం చేసుకుని ఆ యొక్క దొంగతనం చేయబడ్డ ధనాన్ని, వాళ్ళు సంపాదించుకున్న ధనాన్ని కూడా రాజు స్వాధీనం చేసుకుని వాళ్ళిద్దరినీ కూడా కారాగారంలో బంధించండి అని చెప్పి రాజు ఆజ్ఞాపించడం జరుగుతుంది. ఇక్కడ లీలావతి, కళావతి ఇద్దరు కూడా భార్య కూతురు ఇంట్లో ఉన్నారు. కూర్చొని తింటే ధనం ఎంతకాలం నిలుస్తుంది? కొండలైనా కరిగిపోతాయి. అటువంటిది వాళ్ళ ఇంట్లో ఉండే ధనమంతా కూడా అయిపోవచ్చింది. కాస్తో కూస్తో ఉన్న ధనమంతా కూడా దొంగలు దొంగలించుకొని పోయారు. ఆఖరికి తినడానికి తిండి కూడా లేకుండా ఇంటింటికి తిరిగి భిక్షం ఎత్తుకోవలసిన పరిస్థితి అక్కడ లీలావతి కళావతికి వచ్చింది. అశ్వినో వ్యాప్తం విశ్వం మనిషాన అముం మనిషాన సర్వం మనిషాన నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. శ్రీమత ఆపదముక్కులవాడ గోవింద, అనాథ రక్షక గోవింద, అడుగడుగు దండాలవాడ గోవింద, ఏడు కొండలవాడ గోవింద, ఏడు గడపలవాడ గోవింద, మూడు నామాలవాడ గోవింద గోవింద.
గోవింద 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 గోవింద.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమః తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్య.